నువ్వు నన్ను తిట్టావు కదరా, మరి నీ డార్లుంటే రానారా? నేను డార్లుంటే రానా?
అబ్బా అబ్బా, ఈ అక్కేసినట్టు స్కెచ్ అందరేస్తేనే నా సామిరంగా తాగుబోతు భర్తలే ఉండరిగా. గా తీర్ల మొగనికి బడితే పూజ చేసింది అక్క. దయ్యం పట్టినట్టు యాక్టింగ్ చేసి తాగి ఇంటిని ఏగి చేస్తున్న మొగన్ని షీరి చింత గట్టిందనుకో రాదురే. నీ బాంచనే, నీ దండమే, నీ కాలు మొక్తనే, నన్నిడిచిపెట్టా అని బతిలాడినా సరే నిన్ను అలా గావు పట్టి బొంద పెట్టకుంటే చూడురా అహహాహా అనుకుంటా ఇక మొగనికి కడుపుల డప్పులు కొట్టేటట్టు పనిష్మెంట్ ఇచ్చింది. ఇక అదేదో సినిమాలో బ్రహ్మీ సార్ నువ్వు కోవై సరళమ్మ వచ్చి పొట్టు పొట్టు కొడతా చూడురి, సేమ్ అదే సీన్ అయిందనుకో రాదురి. ఇంకోసారి తాగి లొల్లి చేస్తావు, తాగుడు బంద్ చేస్తావా లేదా, నువ్వు తాగినప్పుడల్లా నేను దయ్యమై వచ్చి నీ పేగులు మెడలేసుకొని పోతా అని చెప్పిగా పెయ్యి మీద తోలు ఊడేటట్టు ఇత్తడి బిందెను చింతపండేసి తోమినట్టు తోముడు తోమే వరకు ఊడిపోయిన గోసిబట్టతోటి జాంగ మీదనే ఉరుకుడు పెట్టిండిగా.